Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఆ ఫోటో చూడండి. అది వేరే రెండు ఫ్రేముల నుంచి తీసుకున్నటువంటి ఫోటో, ఎవరు క్రియేట్ చేసిందే, నేనైతే క్రియేట్ చేసింది కాదు. బట్ క్యాప్షన్ మాత్రం చాలా చక్కగా సరిపోయింది. పైన ఉన్నటువంటి తెలంగాణ వ్యక్తి, కింద ఉన్నటువంటి ఆంధ్ర వ్యక్తి ఒక జలపాతం దగ్గర ఎక్కడో నీళ్లు తాగుతున్నారు. అంటే పైనుంచి దూకుతున్నటువంటి జలపాతం దగ్గర నీళ్లు తాగుతున్నారు. పై మెట్టు దగ్గర ఆవిడ నుంచి నీళ్లు తాగుతుంది, కింద ఎక్కడో దిగువన వాడు నీళ్లు తాగుతున్నాడు. అంటే పైన తెలంగాణ, కింద ఆంధ్రప్రదేశ్. కానీ పైన తాగుతున్నటువంటి ఆవిడ చేస్తున్నటువంటి వ్యాఖ్యానం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నీటిని దోచుకుంటోంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నీటిని ఎక్కడ ఆవిడ పైనుంది, ఈయన ఎక్కడో కింద ఉన్నాడు, ఈ కింద తర్వాత వృధాగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ పైన ఉన్నటువంటి తెలంగాణ నీటిని ఈ కింద ఉన్నటువంటి వ్యక్తి దోచుకుంటున్నట్ట. ఎలాగా? ఈ మాట ఎందుకు అంటున్నాను అంటారా? బిఆర్ఎస్ వాళ్ళకి చెవులు ఎందుకు ఏనుకంత అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విషయాలు వినడానికి వాళ్ళ దగ్గర ఒక మెకానిజం ఉంది, మంచి మెకానిజం ఉంది. అన్నీ వింటారు వాళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటివి అన్నీ వింటారు. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా వాళ్ళకి అంత ఇన్ఫర్మేషన్ ఉంది, అంత మెకానిజం కూడా వాళ్ళకి ఉంది. కాబట్టి చెవులంతా ఏనుగు చెవులంతా వాళ్ళవి. కానీ మెదడు దగ్గరికి వచ్చేసరికి చీమంతా. ఎందుకు ఈ మాట అంటున్నా? ఏ వాళ్ళు ఏం చదువుకోలేదా, తెలివితేటలు లేవా అంటే డెఫినెట్గా తెలివితేటలు ఉన్నాయి, చాలా మంచి తెలివితేటలు ఉన్నాయి. కానీ అధికారం కోల్పోయాము అన్న పాయింట్ దగ్గరికి వచ్చేసరికి, లేదు కోల్పోతాము, ఒక దెబ్బ గట్టిగానే పడింది అన్న దగ్గరకు వచ్చేసరికి ఇక ఆంధ్ర అనేటువంటిది ఒకటి వచ్చేసింది వాళ్ళకి. అదొక్కటే పట్టుకుంటారు, ఇంకేమీ ఉండదు. వాళ్ళ పార్టీ నడవాలి అంటే ఆంధ్రాని తిట్టాలి, ఆంధ్ర పాలకులను తిట్టాలి. అందులోనూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఏమనకూడదు, జగన్మోహన్ రెడ్డిని ఒక మాట పల్లెత్తి మాట అనకూడదు. ఏదో మెల్లగా నువ్వు నన్ను కర్రతో, నేను నిన్ను కర్రతో కొడతాను, నువ్వు నన్ను నెమలికలతో కొట్టాను సామెత ఉంటుంది చూసారు. అలాగా వీళ్ళిద్దరూ మాత్రం నెమలికలతో కొట్టుకుంటూ ఉంటారు, మిగతా వాళ్ళని మాత్రం కర్రతో కొట్టాలని చూస్తూ ఉంటారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని ఏమనకూడదు, చంద్రబాబు నాయుడిని, అంతకు ముందు ఉన్నటువంటి పాలకుల్ని, వీళ్ళందరినీ మాత్రం నోటికి వచ్చినట్టు మాట్లాడేయచ్చు. ఎందుకు మళ్ళీ మాట అంటున్నా అంటే, హరీష్ రావు గారు ముందుగా కొత్తది తీసుకొచ్చారు. ఇందాక ఫోటో చూపించాను కదా, అలాగా కొత్త కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చారు. ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి మనం గతంలో మాట్లాడుకున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సరే దాని మీద విమర్శలు ఉన్నాయి, అలాగే సూచనలు వస్తున్నాయి, సలహాలు వస్తున్నాయి, ఇవన్నీ అవుతూనే ఉన్నాయి. అవుతున్నటువంటి నేపథ్యంలో బనకచర్లకు ముందుకు వెళుతుందా లేదా, బడ్జెట్ ఫీజిబిలిటీ ఉంటుందా లేదా, డిపిఆర్కి డిపిఆర్ తయారు చేయండి అనేటువంటి ఒక ఆదేశం అయితే ఇచ్చారు. బట్ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందా లేదా అంటే, తెలంగాణ బనకచర్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, కేంద్రానికి మేము కూడా వెళ్ళి చెప్తాం, జలశక్తి మంత్రికి మేము రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్తున్నారు. బనకచర్ల కాన్సెప్ట్ ఎందుకు, సరే, అది తర్వాత మాట్లాడుకుందాం, కాన్సెప్ట్ అన్న దగ్గర తర్వాత మాట్లాడుకుందాం. బనకచర్ల అయిపోయింది.
అసలు ఈ ప్రభుత్వం ఎంత మొద్దు నిద్రపోతుందంటే చాలా బాధతో మాట్లాడుతున్నా, నేను ఆవేదనతో మాట్లాడుతున్నా, రాజకీయాల కోసం అసలే మాట్లాడతలేదు. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడే ముఖ్యమంత్రి నేను మీటింగ్కు పోనన్నాడు, సంతకం పెట్టనన్నాడు, ఎజెండాలో లేదన్నాడు, కమిటీ వేయనన్నాడు, అన్ని వేసిండు కదా. మీటింగ్కు వేయిండు, సంతకం పెట్టిండు, ఎజెండాలో ఉన్నది, కమిటీ వేసిండు. ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే, ఇప్పుడు ఇందులో పాయింట్ మీకు గోదావరి బనకచర్ల అయినా గోదావరి నల్లమల సాగర్ అయినా తీసుకుపోయేది తెలంగాణ నీళ్లు, జరిగేది తెలంగాణ జలదోపిడీ. First link same, second link same, తీసుకుపోయే నీళ్లు సేమ్, ఏరియా సేమ్. అప్పుడేమో కృష్ణల కలిపి తీసుకుపోయినరు, ఇప్పుడు కృష్ణల కలిపితే ఎగువ రాష్ట్రాలకు హక్కు దొరుకుతుందని కృష్ణల కలపకుండా టనల్ కొట్టి పట్టుకపోతుంది నీళ్లు గవే. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్, కనీసం మనోళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్ కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతున్నది. నిద్రపోతుందా, నిద్రపోతున్నట్టు నటిస్తుందా నాకైతే అర్థమైతలేదు. తెలంగాణ సోయున్నోడైతే, తెలంగాణ పాలకుడైతే, తెలంగాణ మేలుగోరేవాడైతే ఈ ఉత్తరం చూస్తే తెల్లారే ఒంటికాల మీద లేస్తాడు, ఢిల్లీలో అవసరమైతే ధర్నా పెడతాడు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిని కలవాలి, మన ఎంపీలు పార్లమెంట్లో లొల్లి పెట్టాలి. మరి అసలు ఈ లెటర్ రాలేదా, మీరు పని చేస్తున్నారా, నిద్రపోతున్నారా నాకు తెలియదు, వచ్చినా కూడా కళ్ళు మూసుకున్నారా I don't know. But ఇది నేను ఇప్పుడు బయట పెడతా ఉన్నా. ఆల్రెడీ గోదావరి బనకచర్లకు సిడబ్ల్యూసిలో అత్యంత కీలకమైన అనుమతి రానే వచ్చింది. ఇది నిదేశాలయ్ అంటే ఇంటర్ స్టేట్ డిపార్ట్మెంట్. ఇక్కడ ఏమైంది, నీటి లభ్యత ఉన్నది, నీళ్లు తీసుకుపోవచ్చు అని క్లియరెన్స్ ఇచ్చేసింది. అసలు ఎంత ఘోరము, ఏం చేస్తున్నారు మీరు, నిద్రపోతున్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి పొద్దుగాలేస్తే మమ్మల్ని తిట్టుడేనా? రేవంత్ రెడ్డి ఎప్పుడు లాగుల తొండలు జరుగుతా లేకపోతే ఏందో అంటాడు కదా, ఇంకా మెడల పేగులు వేసుకుంటా గోటీలాడితే ఈ చిల్లర మాటలేనా? నువ్వేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా కాపాడేది ఉన్నదా లేదా? అసలు నువ్వు ఆ కుర్చీలో కూర్చున్నది ఆంధ్రాకు వత్తాసు పలకడానికా, బాబు గారికి గురుదక్షిణ చెల్లించడానికా, తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దోచిపెట్టడానికా? ఆంధ్ర అల్లుడున్నంత మాత్రాన ఆంధ్రాకు నీళ్ళు ఇస్తారు ఎవడన్నా? నీకు అల్లుడు ఆంధ్రనేమో కానీ నువ్వు ముఖ్యమంత్రివి రాష్ట్రానికి కదా. ఇందులో జూలై నెలలోనే అనుమతి ఇచ్చేసింది. ఏమన్నారు ఇందులో? లక్ష క్యూసెక్కుల మీద ఫ్లడ్ ఏడు వందల తొంభై ఉంది, మూడు లక్షల క్యూసెక్కుల మీద పోలవరం స్పిల్వే నుంచి ఫ్లడ్ నాలుగు వందల పద్దెనిమిది టీఎంసీలు ఉంది. వీళ్ళు తీసుకుపోయేది రెండు వందలే కదా, లిఫ్ట్ ఇరిగేషన్ అవసరాలు ఇతర అవసరాలు పోను రెండు వందల టీఎంసీలు తీసుకుపోయే అవకాశం వెసులుబాటు ఉన్నది అని స్పష్టంగా సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఇచ్చింది. ఏం చేస్తున్నారు మీరు? ఈ లెటర్ మీకు రాలేదా? Are you facilitating Andhra Pradesh? దీనికి ఆన్సర్ చేయాలి ముఖ్యమంత్రి. పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు మీటింగ్ అయింది, ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు పర్మిషన్ వచ్చేసింది. మీ మీటింగ్ అయిన పదిహేను రోజులకే పర్మిషన్ వచ్చేసింది. రేవంత్ రెడ్డి మీటింగ్ పోయినాక నువ్వు అంటే నువ్వు వాళ్ళ లోపల తలుపు వచ్చేసినావు నువ్వు. లేకపోతే ఎంత ధైర్యం బీజేపీ ప్రభుత్వానికి, ఎంత ధైర్యం ఎట్లిస్తుంది? తెలంగాణ ఒప్పుకోకుండా సిడబ్ల్యూసీ క్లియరెన్స్ ఇస్తుందా? నువ్వు లోపల మీటింగ్లో చెప్పినావు కనుకనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసింది.
తర్వాత ఇప్పుడు కొత్తగా Harish Rao గారు మాట్లాడినటువంటి దాంట్లో చెప్పారుగా రెండోది నల్ల మల్లన్న సాగర్, అదే నల్లమల్ల సాగర్, పోలవరం బనకచర్ల, పోలవరం నల్లమల్ల సాగర్, ఏ ఉన్నా సరే తెలంగాణ నీటిని దోచుకోవడమే ఆంధ్రా పని, ఇది ఆయన మాట్లాడింది. ఈ రెండిటికి కాన్సెప్ట్ అనుకున్నాం కదా, ఏంటి కాన్సెప్ట్? ఏదైతే రెండు వేల నుంచి మూడు వేల టీఎంసీల నీరు వృధాగా వృధాగా వరదల సమయంలో వృధాగా సముద్రం పాలైపోతుందో, సముద్రం పాలయ్యేటువంటి ఆ నీటిని, అందులో కూడా ఎంత మహా అయితే ఒక మూడు నాలుగు వందల టీఎంసీలు ఒడిసి పట్టుకుని ఒడిసి పట్టుకుని దాన్ని తీసుకెళ్ళి ఈ నదుల అనుసంధాన కార్యక్రమంలో భాగంగా వరదల సమయంలో టీఎంసీలు ఏవైతే కలుస్తున్నాయో గోదాట్లో సారీ సముద్రంలో, ఆ నీటిని ఒడిసి పట్టుకుని రాయలసీమ జిల్లాలకు సైతం, ఉత్తరాంధ్ర జిల్లాలకు సైతం నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రోగ్రాం. దాని గురించి అని చెప్పి బనకచర్ల ప్లాన్ అన్నారు, లేదా దాని గురించి అని నల్లమల్ల సాగర్ నల్లమల సాగర్ అన్నారు. దాని గురించి అని చెప్పి ఈ రెండు కాదు, రేపొద్దున్న ఇంకొకటి వస్తుంది రాయలసీమ ఎత్తిపోతల పథకంలో. సరే, ఇటు ఈ కృష్ణా జలాల్లో వాటా ఎటువంటిది ఇబ్బంది లేకుండా వాళ్ళ వాటా వాళ్ళకి, మన వాటా మనకి, కొత్తగా మళ్ళీ ఏం లేదు. ఏదైతే కేసీఆర్ జీవోలు రిలీజ్ చేశారో, ఒప్పందం కుదుర్చుకుని మరి వాటాలు కేంద్రం ఇచ్చిందో ఆ వాటాల్లోనే వరదలకి కొట్టుకుపోయేటువంటి నీళ్ళని మాత్రం ఒడిసి పట్టుకుంటే ఇంకో పది మందికి దాహార్తిని తీర్చొచ్చు, ఇంకో పది ఎకరాల పంట పండించవచ్చు, ఇంకో పది మూగజీవులకి నీళ్ళని ఇవ్వచ్చు, ప్రజలకి మంచినీరు ఇవ్వచ్చు. నీటిని స్టోర్ చేసుకుంటే రేపన్న రోజు నిజంగా, ఎందుకంటే వాతావరణం కూడా మారుతోంది, ఎప్పుడూ లేనిది ఎడారుల్లో మంచు వర్షం కురుస్తోంది, ఎండలు విపరీతంగా ఉంటున్నాయి, వర్షాలు ఆరు నెలల్లో కురవాల్సిన పూర్తి వర్షం అంతా ఒక్క రోజులోనే కురుస్తోంది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఉన్నాయి కాబట్టి రేపన్న రోజున కరువు వస్తే నీళ్ల ఎద్దడి ఉంటే ఏం చేయాలి? నీటిని స్టోర్ చేసి పెట్టుకునేలాగా ఎక్కడన్నా ఓ ప్రాజెక్ట్ కట్టుకోవాలి. అది కూడా గోదావరికి కృష్ణాకి వరదలు వచ్చేటువంటి సమయంలో ఏవైతే టీఎంసీలు వెళ్ళిపోతున్నాయో గోదావరిలో సముద్రంలోకి, వాటిని అందులోంచి కొంత భాగాన్ని కొంత భాగాన్ని మళ్లించుకోవాలి. మిగతా ఉన్నటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి యథా యథావిధిగా వాడుకోవచ్చు. ఇదే ఫీజిబిలిటీ ఇదే ఫీజిబిలిటీ తెలంగాణకు కూడా ఉందిగా. అది పోలవరం పోలవరం కాదు, మన పాలమూరు రంగారెడ్డి అయినా, లేదంటే కాళేశ్వరం అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఈ వరద వృధా జలాలు ఏవైతే ఉన్నాయో ఒక సయోధ్యతోటి ఇన్ని టీఎంసీలు, రెండు వేల టీఎంసీలు మూడు వేల టీఎంసీలు వెళ్ళిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నాలుగు వందల టీఎంసీలు పెట్టుకుందంటే మనం ఎందుకు మూడు వందల టీఎంసీలు పెట్టుకోకూడదు అన్న ఆలోచన చేస్తే అంతా సస్యశ్యామలం అవుతుందిగా. అబ్బే లేదు, మేము ఎలాగో కట్టుకోం, మా దగ్గర బడ్జెట్ లేదో ఇంకోటి లేదో, మేము మాత్రం కట్టం, మేము కట్టుకోము, మేము కట్టేదంతా కూడా కూలిపోయేటువంటి వ్యవహారాల్లాగే ఉంటాయి. మనకి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు సంబంధించి చూసాం కదా ఏ విధంగా కుంగుతున్నాయి ఏంటి అనేటువంటిది. సో ఈ రాజకీయం ఇవన్నీ మేము చేసుకుంటాం, అధికారం లేదు కాబట్టి. కానీ ఏడుపంతా ఆంధ్ర మీద పడేడవాలి, సంతకాలు పెట్టేశారు అని. ఇంకొక మాట అన్నారు ఆదిత్యనాథ్ దాస్ అంటే చంద్రబాబు భజన అని చెప్పింది సార్, అక్కడ కే ఇక్కడ హరీష్ రావు గారు మాట్లాడిందే చూడండి ఒకసారి.
దొంగ చేతికి తాళం చేయిలు ఇచ్చినట్టు తెలంగాణ ద్రోహి, తెలంగాణకు వ్యతిరేకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిన వ్యక్తి, మన పాలమూరు మీద గ్రీన్ ట్రిబ్యునల్కు పోయి కోర్టులో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ఆపినటువంటి వ్యక్తి, ఈవెన్ లాస్ట్కు గ్రీన్ ట్రిబ్యునల్ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద పనులు జరుగుతలేవని పనులు జరుగుతుంటే ఇదే ఆదిత్యనాథ్ దాస్ను జైల్లో పెట్టమని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ హెచ్చరించింది. అంటే తెలంగాణ జలదోపిడికి ఇవాళ కీలకమైన వ్యక్తి ఎవరంటే ఆదిత్యనాథ్ దాస్.
చూసారుగా, ఈ ఆదిత్యనాథ్ దాస్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు దగ్గరే పనిచేసేట, ఇంకెవరి దగ్గర పనిచేయలేదట. ఇప్పుడు తెలంగాణకు వచ్చి సలహాదారు కింద ఉండి సలహాదారు కింద ఉండి ఈ పోలవరం మన పాలమూరు రంగారెడ్డిని వ్యతిరేకిస్తూ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నట్టు. Adityanath Das who worked with Chandrababu Naidu and opposed Palamuru Rangareddy wrote to centre against Telangana is appointed as adviser to Congress government in Telangana. ఇది డాక్టర్ క్రిషాంక్ గారు ఈ మాట అంటే దాన్ని రీపోస్ట్ చేశారు హరీష్ రావు తన్నీర్ గారు. ఏం చెప్పాలి, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పనిచేశాడు. అంతకుముందు కాళేశ్వరానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి పోరాడాడు, మూడు రోజులు నిరాహార దీక్షలు అవన్నీ చేశాడు. అయినా సరే హరీష్ రావు గారికి వారు చాలా ఆత్మబంధువులు ఆత్మబంధువులు. ఇక మూడోది, ఈ వీడియో కూడా చూడండి.
కత్తి చంద్రబాబు గారిదైనా పొడిచేటోళ్ళు తెలంగాణ వాళ్ళే అన్నట్టు పొడిచేది మాత్రం రేవంత్ రెడ్డి గారు. అంటే తెలంగాణకు జలద్రోహానికి త పాల్పడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడా, లేదు బాబు గారికి గురుదక్షిణ చెల్లిస్తున్నాడా, నాకైతే అర్థం కావడం లేదు.
చూసారుగా, కత్తి చంద్రబాబుదే అయినా పొడిచేది మాత్రం రేవంత్ రెడ్డే. తెలంగాణకు జలద్రోహం చేస్తూ చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించుకుంటున్న రేవంత్ రెడ్డి. ఇందుకే అన్నది చెవులు మాత్రం ఏనుగంత మెదడు చీమంత అని. చంద్రబాబు భజన లేకుండా చంద్రబాబు భజన లేకుండా ఆయన నామస్మరణ చెయ్యకుండా ఆ పేరు తీసుకురాకుండా రాజకీయాలు చేయడం బిఆర్ఎస్ వాళ్ళకి రాదు. Because బిఆర్ఎస్ పార్టీ అనేటువంటిది ఏం లేదు పెద్దగా, the Telangana Telugu Desam party అంతే. Telugu Desam party number two point O, మొత్తం అందరూ వాళ్లే కదా అక్కడ ఉన్నటువంటిది, అంతకుమించి ఎవరు లేరు కదా. అక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే కదా కేసీఆర్తో సైతం అందరూ కూడా అధికారం కోసం విడగొట్టుకున్నారు తప్పితే ఏం లేదనుకోవాలేమో ఇక్కడ. ఈ మాట అంటే కోపం వస్తుంది మళ్ళీ, ఏ మా ఉద్యమకారులందరినీ తక్కువ చేసి చూస్తున్నావు అంటే ఉద్యమకారులను తక్కువ చేసి చూడడం కాదు, రాజకీయ నాయకుల్ని బయట పెడుతున్నాం, వాళ్ళ రాజకీయాన్ని బయట పెడుతున్నాం. ఎవడు కట్టద్దన్నాడు? పైన ప్రాజెక్టులు తెలంగాణను కట్టుకోద్దని ఎవరన్నా చెప్పారా? గోదావరి బేసిన్ ఏదైతే ఉందో, మొత్తం గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే ఉందో జిఆర్ఎంబి, దాని దగ్గరికి వెళ్ళి అయ్యా మా ఇగో ఇన్ని ఇన్ని ఇంత వాటా ఉంది, ఇప్పుడు ఈ వరదల్లో మరి ఎంత వస్తుంది అంటున్నారు కాబట్టి మేము కూడా ఇక్కడ కట్టుకుంటాం, కట్టుకోండి, రెండు వందలు కాకపోతే మూడు వందలు టీఎంసీలు తీసుకెళ్ళండి ఎప్పుడు వరదలు వచ్చేటువంటి సమయంలో.
ఎక్సెస్ వరదలు వచ్చేటువంటి సమయంలో ఎత్తిపోతలే కట్టుకుంటారో ఇంకోటి కట్టుకుంటారో కట్టుకోండి, ఎవడొద్దన్నాడు? ఆంధ్రప్రదేశ్ మొత్తం మా నీళ్ళన్నీ దోచేస్తుంది అంటున్నారు కదా. ఇప్పుడు మహారాష్ట్ర వాడు కూడా అదిగో కాళేశ్వరం కట్టి తెలంగాణ మా నీళ్ళన్నీ దోచేసింది అన్నాడు అనుకోండి, తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? ఇలా మాట్లాడుతున్నారు కాబట్టే వీళ్ళకి సమాచారాన్ని తెచ్చుకోవడంలో, వినడంలో ఏది పడితే అది ఎక్కడి నుంచి అయినా సరే వీళ్ళు వినేటువంటి అలవాటు ఉన్నవాళ్ళు కాబట్టి చెవులు మాత్రం ఏనుగంతా. కానీ ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చేసరికి మాట్లాడే దాంట్లో లాజిక్ ఉండదు, ఏమీ ఉండదు, దిక్కుమాలిన ఇవన్నీ తీసుకొస్తారు కాబట్టి మెదడు చీమంతా అని చెప్పి బయట అంటున్నారు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.